రాష్ట్రఉత్తమఉపాధ్యాయ అవార్డు అందుకున్న వెల్దుర్తి KVR junior college maths lecturer K శ్రీనివాసులకు ఘన సన్మానం. మండల కేంద్రమైన వెల్దుర్తిలో ప్రైవేట్ ఉపాధ్యాయునిగా వృత్తిని నిర్వహిస్తూ ఉపాధ్యాయ వృత్తి మీద అత్యంత ప్రేమతో ఎంతోమంది నిరుపేద రైతు బిడ్డలను, రైతు కూలీల పిల్లలను అత్యున్నతంగా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయుడు, లెక్చరర్ వెల్దుర్తికి చెందిన KVR college maths lecturer Srinivasulu. విజయవాడలో ఏపీఎంపీఏ సొసైటీ ఆధ్వర్యంలో రాష్ట్రఉత్తమఉపాధ్యాయ అవార్డు అందుకున్నందుకు KVR college helping hands society సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆయనకు శాల్వా, పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో KVR college correspondent Rajesh Babu, Umamaheswari, college principal Madhukumar, వైద్యం రామనాయుడు, హరిసింహనాయుడు, ఆడిటర్ నరసింహ, హరికృష్ణ, క్రికెటర్ శ్రీకాంత్, లెక్చరర్ మరియు సినీ నటుడు దివ్యాన్వలి మద్దయ్య, లెక్చరర్స్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ సొసైటీ గురించి నాకు తెలిసి వీళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అంటే చాలామందికి అవసరమైనటువంటివి అందించడం అంటే ఇక్కడ
అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు ఆడపిల్లలకు సంబంధించి పెళ్ళిళ్ళు చేయలేని పరిస్థితుల్లో ఉంటే ఇలా సొసైటీ ద్వారా వాళ్ళకు హెల్ప్ చేసి పెళ్ళిళ్ళు చేయడం. అదేవిధంగా మన మండలంలో సార్, మీలాంటి సేవా సంస్థలు మా కాలేజీని గుర్తించి, మా లెక్చరర్ని గుర్తించి సన్మానించడానికి రావడం గర్వించదగ్గ విషయం. సో అదేవిధంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మా కాలేజీకి మీరు హెల్ప్ కావాలి, మా స్ట్రెంత్ని పెంచడానికి మీరు చాలా సహకరించాలి. కాబట్టి ఇక్కడితో
సందర్భం కాబట్టి ముందు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఉపాధ్యాయుడిని ఎలా గుర్తిస్తాము అని అంటే అతని యొక్క ప్రతిభ. ఇలాంటి అవార్డుతో సత్కరించినంత మాత్రాన కాదు, దానితో పాటుగా విద్యార్థులను కూడా తీర్చిదిద్దినప్పుడు ఆ యొక్క ఉపాధ్యాయునికి కానీ అధ్యాపకునికి కానీ ఒక విలువ. మరి అలాంటి విలువను పొందుపరుచుకున్న మన శ్రీనివాసులు సార్కి మరి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి సహకారంతో మరి వెల్దుర్తి మండలాన్ని, ముఖ్యంగా ఈ మండల యొక్క బెస్ట్ అధ్యాపకునిగా పేరు పొంది ఈ మండలాన్ని ఆ స్థాయికి తీసుకొచ్చిన మన శ్రీనివాసులు సార్కి హార్ట్లీ కంగ్రాచులేషన్స్.
అదేవిధంగా సార్ అంటేనే ఒక అద్భుతం. ఎన్నో కష్ట నష్టాలు, చిన్నప్పుడే తల్లిదండ్రుల్ని కోల్పోయి అత్యంత నిరుపేదతనంలో ఉండి ఎన్నో బాధలతో ఒక చదువుకుంటూ వేరే వాళ్ళైతే కానీ ఈ వెల్దుర్తిలో ఉండే పరిస్థితులకి ఖచ్చితంగా రౌడీజం వైపు, రాజకీయాల వైపు పోతారు.
అట్లా కాకుండా ఒక అత్యంత కష్టమైన దారైనటువంటి ఒక చదువును ఎన్నుకొని ఎన్నో డిగ్రీలు చేసి ఎంతోమంది రైతుల్ని, రైతు కూలీల బిడ్డల్ని ముఖ్యంగా చదివించి శ్రీనివాసులు సార్ ఆయన ప్రైవేట్లోన చదివిన వాళ్ళు ఈయనే శ్రీకాంత్ ఉన్నాడు. వాళ్ళ చెల్లెలు మొన్ననే కల్పన ఎస్ఐగా ప్రమోషన్ కొట్టింది, ఎస్ఐగా ఉద్యోగం కొట్టింది. మేము ముఖ్యంగా ఈ హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున ఎందుకు పోరాడుతున్నామంటే, ఈ భారతదేశము ఈరోజు మద్యం ఊబిలోన మునిగిపోతున్న ఒక భూఖండం లాగా ఉంది. అంటే భూమి అంటే మట్టి, దేశం అంటే మట్టి కాదు మనుషులు చెప్పినారు కదా, మీకు తెలుసు. మనమే ఈరోజు ఆ మునిగిపోతున్న దాన్ని మీరందరూ కూడా ఈ భారతదేశం అంటే ఎటువంటి దురలవాట్లు లేని ఒకానొక మహోన్నతమైన దేశం అని నిరూపించాల్సిన ఒక గురుతరమైన బాధ్యత మీ అందరి భుజాల మీద ఉంది ఈరోజు. ఎందుకంటే డ్రగ్స్కు బానిస అయి ఉన్నారు ఈ దేశంలో. ఎట్లా పోతున్నారంటే యువతరము చిన్న పసికందుల్ని కూడా ఒక రాక్షసులుగానే ఈ దేశానికి వస్తే ఈ దేశంలో కాలు పెట్టాలంటే రాక్షసులు కూడా వణుకుతున్నారని మొన్న ఒక జర్నల్ రాసినారు. ఈ దేశము దేవతలు తిరిగాడైన ఈ భూమిలో రాక్షసులు కూడా అడుగు పెట్టడానికి భయం భ్రాంతులకు గురవుతున్నారంటే కేవలం యువతరం ఇటువంటి మత్తు పదార్థాలు బానిసలై తల్లి చెల్లి అని లేకుండా, చిన్నపిల్లలు లేకుండా వాళ్ళ మీద కూడా కామం చేసుకునేటటువంటి దురదృష్టకరమైన పరిస్థితుల్లోకి ఒక దిగజారినారంటే ఒకసారి ఆలోచన చేయాలి మీరు. మీ భుజ స్కంధాల మీద ఒక అతిపెద్ద గురుతర బాధ్యత ఉంది. ఈరోజు మీరు అద్భుతంగా చదువుకొని మీ తల్లిదండ్రులని మీరు కాపాడుకోవాల్సిన, మీ కుటుంబాన్ని ఎట్టయితే పైకి తీసుకోవాల్సిన ఒక బాధ్యత మీ మీద ఉందో, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఒక భయంకరమైన పరిస్థితి నుంచి కూడా ఈ దేశాన్ని బాగు చేసుకునే, నేను ఒక్కడిని మారితే ఏమవుతుంది, నేను ఒక్కడిని చేస్తే కాదు, నువ్వు ఒక్కనివే ఈ దేశం జెండాకున్నంత పొగరు, దేశానికి ఉన్న ఈ దేశం జెండాకున్నంత పొగరు మీకు ఉండాలా. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క వెపన్ మీరు ఒక్కొక్క ఈ భారతదేశంలోన మీరందరూ కూడా లోపల ఉన్న సైనికులు. మీరు దేశం బయట సైనికులు కాపాడతారు, దేశం లోపల ఎవరు కాపాడాలా మనల్ని? మీరే కాపాడాలా. ఈరోజు ఈ భారతదేశము ఆటలు ఆడని పోతే రెండు పథకాలు రావడంలే. సరే, ఇక్కడన్నా మీ కుటుంబం అన్నా కడుపు నిండా తిని ఉంటున్నారంటే ఓ పిల్లోడు బయటికి పోతే భయపడే పరిస్థితులు ఉన్నాయి. లాస్ట్కు తండ్రి తల్లిని ఇంట్లో ఒంటరిగా కొడుకు దగ్గర వదిలిపోలేనటువంటి ఒక భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. మేమంతా రష్యా అది ఇది అని పొగిడినాం వాళ్ళని. ఎంతో కష్టపడతారు జీవితంలో, చదువుకుంటారు, అది ఇది మిషన్స్ కనిపెడతారు, ప్రపంచానికి బాగిస్తారు. అంటే వాళ్ళు ఒక మాట చెప్తే ఏమనుకోకండి, ఎవరి నోట్లో చూసినా గుట్కా ఉంటుంది, ఎవరి నోట్లో చూసినా సిగరెట్ ఉంటుంది, ఎవరి నోట్లో చూసినా మద్యం వాసన కుప్పలు వస్తుంటుంది. కనీసం మీరు పెళ్లి చేసుకున్న భార్యలకైనా కానీ ఒక తీయని ముద్దులు ఇవ్వలేని ఒక భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మీ భారతదేశ యువత ఉంది అని ఏమనుకోవద్దు బ్రదర్ అన్నారట. హీరోయిజం అంటే ఏంది? సిగరెట్లు తాగడము, మందు తాగడము, డ్యాన్సులు వేయడము, ఏదో బైకులు స్పీడ్గా నడపడము, అమ్మాయిల గల ఇద్దరు పుత్తలు నడపడమా? మీరు కలెక్టర్లు, డాక్టర్లు, లాయర్లు అయితే అమ్మాయిలే మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని ప్రేమిస్తారు. ఆ విషయాల గురించి మీరు చాలా సీరియస్గా ఆలోచించండి. ఈ KVR కాలేజీలో చదివిన ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద ఇంజనీర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ కావాలా హృదయపూర్వకంగా కోరుకుంటూ శ్రీ సార్కి హృదయపూర్వకమైనటువంటి కంగ్రాచులేషన్స్ సార్. ద్వారా అందుకొని ఈ వెల్దుర్తి ప్రజలకి చిరస్థాయి నిలుస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. అందరు నా గురించి మాట్లాడినారు, చాలా సంతోషంగా ఉంది. నీళ్ళు వస్తున్నాయి. సాధారణ నా వ్యక్తిగతం చెప్తున్నాను మీకు. నేను ఒక గేదెలు కాసే, పరుగులు కాసే వ్యక్తి. నేను జీవితంలో అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం కాకుండా ఇలాంటి పెద్దలు ప్రోత్సహించడం వల్ల నేను 5 పీజీలు ఒక ఎంఐటి చేసి ఈరోజు మీ స్థాయిలో మీకు విద్యను అందిస్తున్నాను. నేను అక్కడ ఆ ఫంక్షన్ వెళ్ళినప్పుడు ఆ జనాభా చూసినట్టే నేను అర్హుడేనా అనే ఒక సందేహం కలిగింది. కర్నూలు జిల్లా వెల్దుర్తి KVR college junior lecturer Srinivasulu పైకి రావడం తర్వాత నాకు నమ్మకం వచ్చింది. ఆ జనాభాను చూస్తానికి నాకు భయం వేసింది. అసలు ఏం మాట్లాడకుండా అర్థం కాకుండా అసలు రాష్ట్ర స్థాయిలో ఇన్ని వేల మందిలో మా కళాశాలను గుర్తించడం, అందులో నా పేరు పలకడం, మా ఊరు పేరు పలకడం అనేది అది అసలు ఎలా నేను మాటల్లో కూడా వ్యక్తపరచలేను. చాలా సంతోషంగా ఉంది. నా తల్లిదండ్రులు, నా గురువులు నేర్పించినటువంటి క్రమశిక్షణ వల్ల ఈరోజు నేను కొన్ని వేల మందికి విద్యను ప్రసాదిస్తున్నాను. నాకు రోల్ మోడల్ ప్రధాన విషయం ఏంటంటే ఇక్కడ హరిణ ఉన్నాడు, హరివల్ల బంధువులే బి రమేష్ నాయుడు గారు, బి చంద్రమోహన్. ఒక చేదుడు వాదగా ఉండేవాడిని. ఒక బ్రాహ్మణి ఇంటికి పాలు పోయనికి పోయేవాడిని ప్రతిరోజు కూడా. అక్కడ ఒక బ్రాహ్మణి ఏం చేశారంటే, అమ్మ మీ పిల్లోడు చాలా చక్కగా ఉన్నాడు, వయసు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, నేను చదువు చెప్తాను, నాకు నువ్వు డబ్బులు ఇవ్వద్దు, పిల్లోడు చాలా బాగున్నాడు చదివిద్దామని మా అమ్మకి చెప్పడం. వాళ్ళకి అంతవరకు 7 ఏళ్ళ వయసు వచ్చే వరకు చదువు చాలా తర్వాత అలాంటి ఆలోచన అసలు లేదు. అసలు ఇప్పుడు కాకపోతే చెప్పడం. హై స్కూల్లో అప్పుడప్పుడే చంద్రమోహన్ నాయుడు గారు, తర్వాత రమేష్ నాయుడు గారు అక్కడ విద్యా వాలంటీర్గా రావడము, తర్వాత అనేక మంది గవర్నమెంట్ టీచర్లు నన్ను ప్రోత్సహించి ఆ ప్రభుత్వ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ ఈ సార్ వాళ్ళతో పాటు మిగతా వాళ్ళంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాలో ఉన్న ప్రతిభను గమనించి నువ్వు ఖచ్చితంగా చదువుకుంటే మంచి ఉన్నతమైన వ్యక్తి అవుతావు అని చెప్పేసి పదే పదే. తర్వాత డిఎస్సి రాయడము, ఒక హాఫ్ మార్క్తో మిస్ కావడము, అప్పుడు మిస్ అయినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నాన్న ప్రైవేటే కాదు గవర్నమెంటే కాదు ప్రైవేట్లో కూడా మంచి గుర్తింపు వస్తుంది, నువ్వు ఇలానే ఉండు అని వాళ్ళు చెప్పడం. ఎందుకంటే వాళ్ళు అప్పుడు అనేక సార్లు ప్రభుత్వ ఉద్యోగం రాస్తున్నారు, మిస్ అవుతున్నాయి, కానీ ఎక్కడ కానీ వాళ్ళు నెగిటివ్ భావం లేకుండా ప్రయత్నిస్తూనే ఉన్నారు.
ఇదే విధంగా ఈ అవార్డు వల్ల చాలా బాధ్యత పెరిగింది. ముందు ముందు కూడా నాకు తెలిసిన స్థాయిలో, ఇప్పుడు నేను పనిచేసే స్థాయిలో అని చెప్పుకుంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు మీరు చెప్పేసిన ఆ విషయం నాకు మీకు అందరికీ తెలుసు. సో ఇంకా ముందుకు తీసుకెళ్ళి మంచి పేరు తెచ్చుకుని ప్రయత్నిస్తాను. నా
ఆదేశం మేరకు విందును స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. Thank you to all.